అంటే విషయం ఏంటంటే మనకి మొక్కలు అనేవి ఆరోగ్యంగా ఉంటేనే కానీ నువ్వు కాయలు వచ్చేది. మనకి కాయలతోనే ముఖ్యంగా.
మొన్న భలే వచ్చిండే సార్ ఇది.
చెట్టుకి ఎంత వచ్చిందంటే యావరేజ్?
చెట్టుకు ఒక 30 కేజీలు వచ్చిండే.
30 అంటే బాగా తీసినట్టేగా. బాగా తీసావు, ఇంకా తీయొచ్చు. ఇది ఎన్నో పంట ఇది?
సార్ ఇది రెండో పంట.
రెండు అంటే బాగానే తీసినట్టు. ఇప్పుడు పోతే మూడోది అయితే?
ఇప్పుడు కటింగ్ వేసిండేది వేస్తే మూడోది.
బాగా మొక్కలను బాగా చేశారన్న. మొక్కలు చాలా బాగా నీట్గా చేశారు. ఈ సింగిల్ స్టెమ్ వేసి డబల్ ఉందా?
ఏం సార్?
డబల్ స్టెమ్ కూడా ఉందిగా. కింద కాండం.
రెండు రెండు ఇడిచిండేది.
రెండు రెండు నాలుగు నాలుగు పెట్టుకోపోయినవా?
లేదు, రెండు రెండే ఉన్నాయంట. చెట్లు అంతా డిస్టెన్స్ కమ్మి పుంచినాము.
అవునా? అదేలేండి.
అతో మాత్రమే బ్లైట్ ఉండేది.
అవును,
ఇక్కడ ఏడా లేదు.
అవును, ఇక్కడ బయట కనపడతలేదులేండి.
సార్. ఇక్కడ పంట తక్కువ ఉండే. చూడు, ఈ తవన ఇంకా పైనకి.
ఇప్పుడు మరి కటింగ్ అయిపోయిందా? మరి ఇప్పుడు కటింగ్
కటింగ్ ఫిబ్రవరి లాస్ట్కి వేస్తాము అంట.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నట్టు మొత్తం ఓవరాల్గా?
సార్. ద్రాక్ష ఒక 3 ఎకరాలు ఉంది. దాళంబ్రి ఒక.
ఎందుకు బ్లైట్ ఎందుకు వచ్చింది మీకు తెలుసా? మీకు తెలియదా?
సార్ మాకు తెలుసు సార్.
తెలియకుండా నువ్వు ఎంత పంటలు వేస్తున్నావు? అది కాదు, అంటే ఏమేమి వేసావు దీనికి చెప్పు కనీసం.
సార్?
ఏమేమి వేసావు?
దీనికి ఆ మామూలు పిండిలో ఎరువులో వేస్తా ఉంటే.
ఆహా, పిండి వేసేసావా?
పిండి మన వేసిండలేదు. మన బ్లైట్ వస్తుంది, బ్లైట్ వచ్చింది అని చెప్పి పోయిన పంటకే వచ్చింది.
నీకు అర్థమైంది కదా, పిండేస్తే. ఆహా, పిండేస్తే బ్లైట్ వచ్చిందిగా.
వచ్చింది. పిండి వేసినాకే కనిపించింది అది.
పిండేస్తే బ్లైట్ అవుతుంది. నిజమా? ఒక నిమిషం, నీ పేరు చెప్పు. పేరు చెప్పు.
నా పేరు రమేష్.
రమేష్ గారు. అంటే పిండేసిన తర్వాతనే బ్లైట్ వచ్చింది.
పిండి వేసినాకే ఈవిడు కాయలు ఇంత ఇంతలా అయిండే ఫస్ట్ పంట. ఆమెట ఈ పుడ్డి కదా, ఆవిడ ఏండ అన్రే.
అవును,
ఈ వంగే ఇది అరలిండి, అరలిండి కాదు బేవునిండి.
చెక్క.
ఆమెట శనక్కాయ పిండి 100 100 గ్రాములు వేసి సార్లు జాస్తి వేయద్దు అన్రి.
ఓ,
శనక్కాయ పిండి 100 100 వేస్తుంది. ఒక 15 దినాలకి కాయలు ఓపెన్.
బ్లైట్ వచ్చేసింది.
ఆవిడ కనిపించింది.
అంటే ఇప్పుడు నీకు ప్రాక్టికల్గా నీకు అర్థమైంది.
చూడు సార్, ఈ తవన ఇంకా పైనకే ఇదే.
ఒక 100, 120 చెట్లు ఉన్నాయి, 120, 130 చెట్లు. 5 టన్నులు ఒకేనాడు పీకిరి ఇతో నుంచి పైనకి.
అంటే అంత బాగా క్రాప్ వచ్చింది.
అట్లొచ్చిండే ఇది.
అంటే దీన్ని బట్టి మన రైతులు అదేలేండి.
భలే ఉండే.
ఇప్పుడు దీన్ని బట్టి మన రైతులకి మీరు ఏం చెప్తున్నారంటే పిండి వేయొద్దు.
పిండి పిండి యావ్దో పత్తి పిండి ఏంట్రీ వేసింటున్నా.
ఏ పిండి వేయొద్దు అసలుకి?
ఏ పిండిను కష్టమే. ఇకితా వేయలేదు, ఒక తోటకి ఎరువు వేసినాను.
వేయొద్దు ఇంకా.
ఎరువు మొన్న కోడెరువు అంత వేసినాను.
వేయొద్దు, ఆ కోడి ఎరువులు కూడా వేయకూడదు, నువ్వు వేయొద్దు. అది కూడా ఇరకపోతున్నావు.
అవునా?
ఇంత మంచి చెట్లు చెడగొట్టుకున్నావు, ఏం చెప్పాలి నీకు ఇంకా? చెట్లు ఎంత బాగున్నాయి.
చెట్టు సూపర్గా ఉంది సార్.
మంచి మంచి చెట్లు కూడా చెడగొట్టుకుంటే ఎట్టున్నా? అందరికేమో చెట్లు లేక బాధపడుతుంటే మీరేమో ఉన్న చెట్లను చెడగొట్టుకుంటున్నారు. అట్లా కాదు కానీ మనకి చెట్లు లేకపోతే నీకు కాయల నుంచి వస్తాయి చెప్పండి. ఇంకా మరి బ్లైట్ వచ్చింది ఏం చేశారు మరి?
చూడు సార్, ఇట్లా వచ్చింది ఇది క్రాప్.
అద్భుతంగా వచ్చిందమ్మా, చాలా చాలా బాగా వచ్చింది, అద్భుతం, బాగా బాగా వచ్చినాయి.
ఇట్లా వచ్చింది ఇది.
అట్లే కదమ్మా. ఇప్పుడు మీరు ఇది దాన్ని ఉంటారు, ఇప్పుడు మీరు ఏదైతే బ్లైట్ వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేశారు? ప్రాబ్లం ఏంటి నెక్స్ట్? దాన్ని ఎట్లా ఏం చేయలేరు కదా, దాన్ని ఏం చేయలేకపోయారు.
లేదు, ముందు బేసాయలో ఇవి అంతా కమ్మి చేసేస్తాం, బరీ 0-0 ఉండేది. ఎస్ఓపి కాంటాక్ట్ నైట్రోజన్ ఏమి చూరిడ్లే మొన్న.
అవును, నైట్రోజన్ తక్కువ చేస్తారు, లెస్ చేస్తారు.
నైట్రోజన్ లెస్,
మంచి పని చేస్తారు.
నైట్రోజన్ వేయలే, పిండ్లు వేయలే దీనికి.
అవును అవును, కరెక్ట్ అదే.
నైట్రోజన్ పోకూడదు అనరే,
అవును, మరీ పోకూడదు అట్టే ఉండదు, కానీ మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. మరీ అట్లా మన సొంతగా డెసిషన్ తీసుకోవద్దు, బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి.
నైట్రోజన్ అంపిలే దీనికి.
ఇప్పుడు ప్రజెంట్ మరి ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం మరి దీన్ని, దీనికి ట్రీట్మెంట్ ఇద్దామా మరి?
సార్ ట్రీట్మెంట్ ఎవడా
ఇప్పుడు ఇద్దాం దీనికి బ్లైట్.
మాది 11 టన్నులు అయింది.
అదేలేండి, అంటే
350 చెట్లు మావి.
చెట్టుకి దాదాపుగా 30 కేజీలు తీసినట్లు లెక్క.
30 కేజీలు పక్క అర్ధం పీకేస్తే మాతాకిన.
అదేలేండి. సో దీనికి ఇంకా రైతుకి ఏం చెప్తారు అసలుకి? మీ నేటి రైతుకి ఎవరైతే దానిమ్మలు చేస్తున్నారో, చేయడానికి ముందుకెళ్తున్నారో వాళ్ళకి నువ్వు ఇచ్చే సూచనలు ఉన్నాయన్న? అంటే నీ ఎక్స్పీరియన్స్ నేను చెప్పుకుంటావా?
సార్ నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ చాలదు.
ఇంకా చాలదంటావా?
నేను ఇది రెండో సంవత్సరమే. ఎలా అంటే మనం చెప్పినాక వాళ్ళు మంది ఫాలో చేస్తారు, మంది ఫాలో చేసినాక అది సక్సెస్ కావాలా.
అవును అవును,
మనం లాస్ అయినా ఇంకొకరిని లాస్ చేయకూడదు.
చేయకూడదు, బాగా చెప్పావు.
వాళ్ళ ఐడియా కొద్దీ వాళ్ళు చేసుకుని.
అవును,
మనకి ఇంకా దీంట్లో ఎక్స్పీరియన్స్ లేదు.
ఇంకా రాలేదు.
మనకేమున్నా ద్రాక్ష చెప్ప ఎక్స్పీరియన్స్ ఉందా,
అంటే దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ తప్పులు చేయకూడదు.
సార్. ద్రాక్షకి ఇట్లా స్టేజ్లో క్లైమేట్ పట్టి వాతావరణం పట్టి ఇట్లా రోగం ఇన్నే దినాలకు వస్తుంది అని చెప్తాను.
అవును,
దీనికి అయ్యలేదు, ఇంకా ఇంకా ఎక్స్పీరియన్స్ చాలదు.
అవును. అంటే ఇప్పుడు మీకు తెలిసిన ఐడియా ఏంటంటే పిండి ఒకటి వేయకూడదని మీరు చెప్తున్నారు.
పిండి వేయకూడదు. పిండి శనక్కాయ పిండి మనం కాయలు లావు చేసేకపోతే కాయలు లావే ఉండే, కాయలే ఉండే లేదు.
పిండి వేయకూడదు. పిండి ఒకటి, కానీ పేడ కూడా డేంజర్ అండి.
ఇక సార్ ఈతను ఇంకా ఇక్కడ ఉంది సార్ బ్లైట్.
ఏది?
బ్లైట్ ఈతను ఇంకా ఇక్కడ ఉంది.
ఆహా, ఇట్లా ఉంది, ఇట్లా లేదు.
ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు.
అదేలేండి. నువ్వు బ్లైట్ అంటే నువ్వు కాయల మీద గుర్తించావా, కొమ్మల మీద గుర్తించావా? బ్లైట్ ఓన్లీ కాయల మీద చూసారా?
సార్ కొమ్ములు చూస్తే కొమ్ములు చెప్పిన వాళ్ళు, వీళ్ళు కటింగ్లు వేసేవాళ్ళు, ఈ ఎక్స్పీరియన్స్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు చెప్పారు ఇదే బ్లైట్ అంతా.
అవును అవును
ఆమెట కాయలంతా పగిలిపోతాయి ఆ చెట్ల.
అవును. అంటే ఎన్ని కాయలకి మ్యాక్సిమం ఎన్ని డ్యామేజ్ అయినాయి అన్న?
సార్ డ్యామేజ్ ఈతాను ఇంకా ఇక్కడ సిక్కిపోతాయి డ్యామేజ్ సార్.
ఎన్ని అయినాయి అంటావు?
చాలా ఏమి ఇడిచిండలేదు కదా.
మరి ఇప్పుడు ఈ కొన్ని మొక్కలు వీక్ ఉన్నాయి, తీసేసి కొత్త పెట్టుకుంటారా మరి పెట్టుకోరా?
యావే
కొన్ని మొక్కలు అక్కడ వీక్ ఉన్నాయి కదా స్టార్టింగ్లో.
అవి వీకున్న చెట్లు ఒత్తుగా ఉండవు కదా సార్, ఇవే పెద్దవవుతాయా?
అంతే అంట. అవును, ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది కండి, ఇదిగో చూడండి, ఇదిగో ప్రాబ్లం స్టార్ట్ అయింది, ఇదిగోండి. ఇంక ఇట్లా వెళ్ళిపోద్ది ఇంకా. చూసారు, ఇంకా ఇదే నీకు సాక్ష్యం. ఇంకా ఇట్లా కొమ్మలు ఎన్ని ఎండుకుంటే ఎండుకుంటే మొత్తం మొక్క చనిపోద్ది.
అదే
అక్కడ ఆల్రెడీ కట్ చేసావు బ్లైట్ వస్తే చేసావా? ఇదిగో ఇక్కడ కట్ చేశారు కదా మీరు, ఇదిగో కట్ చేశారు మీరు ఆల్రెడీ కొమ్మని కట్ చేశారు మీరు బ్లైట్ వచ్చిన తర్వాత. రెండు రకాల మందులు ఉన్నాయన్న, కొట్టుకుంటే కంట్రోల్ అయితే ఏం ప్రాబ్లం లేదు. బట్ కాకపోతే ఈసారి మటుకు ఇంకా అదే తప్పులు చేయొద్దు మీరు. తప్పులు చేశారంటే మునిగిపోయినట్టే. ఇంకా ఇదంతా పోయింది కొమ్మ, ఇక్కడ అంతా
అవును సార్, జాస్తి వెళ్ళిపోయింది.
ఇదంతా వెళ్ళిపోయిందిగా. చాలా పోయింది ఇక్కడ, ఇది చాలా చెట్లన్నీ వెళ్ళిపోయినాయిగా. మరి వేరే చెట్లు పెట్టపోయినావా?
పెట్టచ్చిన వేరేవే పెట్టు అంటే పెడతాను.
పెట్టు, ఏం కాదు, ట్రీట్మెంట్ చేసి పెట్టు, ఏం కాదు, వస్తాయి, భయపడగాకు. సైన్స్ ఉంది మన చేతిలో, సైన్స్ ఉంది, నువ్వు సైన్స్ ఉంది నమ్ముకో. కాదు చాలా దెబ్బ తీసావు మొక్కలు, దెబ్బ తగిలినాయి బాగా.
అవును సార్.
మరి ఎందుకు మొక్కలు ఎందుకు తీయలేదు మీరు? పోయినాయి కొన్ని పోయినాయి అక్కడ అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి కదా పోయినాయి.
యావే సార్ అవి ఈకితా పోయిండేవి అవి.
ఇది కూడా కొంచెం డ్యామేజ్ కనపడుతుంది.
చూడు ఇదంతా ఫుల్ బ్లైట్ ఉంది చూడు. చూడు ఇదంతా ఫుల్, ఈ చెట్టు అంతా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది ఇది. మరి దీన్ని తీస్తే బెటర్ ఏమో.
తీయొద్దంటారా? చూడండి అదంతా వచ్చేసింది కిందకంతా, అంతా పోయింది ఇదంతా.
తీసేయాలి, ఇంకేం చేస్తాం. ఈ బుడుమలో వచ్చేది ఇడుచుకుందాంలే అదే.
అది ఉంచుకో, ఏం కాదు. ఇప్పుడు మీరు ఈ బుడమలు ఇవి ఉన్నాయి చూడండి, వచ్చినాయి, ఇవి ఉంచుకోవచ్చు, వీటికి ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు కొత్త దాన్నే మళ్ళీ పెద్ద చేసుకుందాం మనం, మళ్ళీ కొత్తగా మొక్కలు పెట్టి టైం పట్టుకుంటుంది.
చూడు ఇట్లాగే చూడు, ఇది ఉంది కదా, ఇట్లా ఇడుచుకొని ఒక నాలుగు ఇడుచుకుంటే రెడీ అయిపోతాయి ముందరేడాదికి.
ఇప్పుడు ఏ అయితే ఇవి ఉన్నాయి స్టెమ్స్ ఉన్నాయి. అవునవును, మేము మా క్లయింట్ ఒక అతను చేనంత వచ్చింది, 5 ఎకరాలకు బ్లైట్ వచ్చింది, అన్ని కట్ చేసి మళ్ళీ కింద నుంచి మళ్ళీ తీసుకొచ్చాం. మళ్ళీ కొత్త మొక్కలు పెట్టలేదు ఇంకా. మళ్ళీ నీకు క్రాప్ అందుకుంటుంది టయానికి, క్రాపు నీకు లేట్ కాదు ఇంకా. అర్థమైందా? ఈజీ అది, నీకు మంచి ఐడియా అది. ఆల్రెడీ మేము చేసాం, అది సక్సెస్ అయ్యాం కూడా, నువ్వు చేయొచ్చు అది.
పోయిండవు పోయిండవు అదే మేము ఈ పంట తీసుకొని పోయిండవు పోయిండవు అంతా తీసిడతాము అని చెప్పి ప్లాన్ వేసుకో ఉంటుంది
మొత్తం ధాన్యంలో ఎన్ని ఎకరాలు పెడతారు మీరు మామూలుగా?
సార్. దాళం రీవుడు ప్రజెంట్ 2 ఎకరాలు చిన్న చెట్లు ఉన్నాయి ఫస్ట్ కటింగ్కి వచ్చేవి. 4 ఎకరాలు ఇది ఉంది ఈ స్టేజ్.
ఈ స్టేజ్ ఉంది అంటే బాగానే పెద్ద లెవెల్లో వేస్తున్నావు బాగానే గట్టిగా. ఎంత కమ్మారు మరి? ఎంత కమ్మారు?
సార్ 3 ఎకరాల్లో పండిండేది 15, 16 టన్నులు,
కరెక్ట్. ఎంత కేజీ ఎంత అమ్మారు
కేజీ 150 అమ్మినాం.
మొదట్లో అమ్మావా అప్పుడు?
డౌన్ అయిపోయా రేటు, ఇప్పుడు పెరిగింది.
మళ్ళీ ఇప్పుడు రేటు పెరిగింది మరి. నువ్వు కాయలు ఉంచుకోవచ్చు, అంత అర్జెంటుగా అమ్మాల్సిన అవసరం ఏంది నీకు? డబ్బులు ఏం అవసరం కూడా లేదు కదా తొందరగా దుడ్డు. డబ్బులు తొందరగా అవసరం ఉంటే నువ్వు బాధపడాలి. మీలాంటి పెద్ద రైతులు కూడా తొందరగా ఫాస్ట్గా అమ్ముకోవటాలు, ఇబ్బందులు పట్టాలి. ఎందుకన్నా మీకు ఈ కష్టాలు? ఇదిగో ఎంత బ్లైట్ చూడండి, బ్లైట్ ఇంతే, మా మరకలు ఇంతే ఉన్న బ్లైట్. నువ్వు బ్లైట్ ఉందనా లేదని చెప్పుకూడదు, ఏం కనపడుతున్న సాక్ష్యం ఇదంతా బ్లైటే, ఇదంతా బ్లైట్ సాక్ష్యాలు ఇవన్నీ.
అదే అదే
ఒక బాంబు ఎత్తి ఎట్లా పేలిపోద్దు, అట్లా పేలిపోయింది. ఏమంటావు?
సార్ నాకు కొత్తగా వేసినప్పుడు ఫస్ట్ పంట వచ్చాక మొదలే బ్లైట్ ఉండేది ఇంట్లో.
అవును
అప్పుడు నాకు తెలీదు ఇది నార్లోనే వచ్చినామో నాకు తెలీదు.
అవును, లేదు అట్లేమి ఉండదన్న, నారులో బ్లైట్ రాదు, తప్పది అంటారులే.
అందరు చెప్తారు
కానీ మనం చేసే ప్రాక్టీస్ని బట్టి.
ఈ సొంపు ఉంది కదా కోల్డ్, దీన్ని ఇంకా వచ్చిండేది అంటారు.
అవును, అలా కాదు, అట్లా అట్లా తింగే ఉంది, అన్ని పొలాలు పోతాయి, తప్పది. లాజిక్ జనాల మాట, జనాలు కాదు మనం. ఇది కూడా ఇబ్బందులు ఉందిగా, కొన్ని ఉంచు దీన్ని డెవలప్ అవుతుంది.
కాదు సార్, మనము తెలియకున్నప్పుడు ఏం చెప్పినా వినాల్తానే.
అవును అవునవును, కరెక్ట్ అది.
ఇప్పుడు నాకు తెలీదు, మీరేం చెప్పినా నేను వినేక రెడీగా ఉన్నాను.
అవును, అట్లా చెప్పకూడదు అమ్మా.
కాదు కాదా చెప్పిందే చెప్పిందే.
అదేలేండి. ఇక్కడ కట్ చేశారు బాగానే, ఇవన్నీ బాగానే, అంటే బాగానే అటాక్ కొట్టింది నీకు.
ఇవంతా కొత్తగా తీసుకోవాలి ఇవి.
ఇవి తీసుకో నువ్వు ఇంకా, సరేనా? మనకు ఎక్కడైతే మొక్క ఎఫెక్ట్ అయిందో దాన్ని కట్ చేసుకుందామండి.
దాన్ని కట్ చేసుకొని దిగుని ఇంకా 2 ఎత్తుకుంటే చాలు.
ఇప్పుడు మనం చెప్పింది ఏంటో అని కాదన్నా, మనకి సైన్స్ ప్రకారం వెళ్దాం. ఎప్పుడేం చెప్తున్నా గుర్తుపెట్టుకుని, రైతువి, రైతు అనేవాడు ఎలా ఉంటే సైన్స్కు ఉన్న దాని ప్రకారం మనం ముందుకెళ్దాం. ఇక్కడ ఎవరు దేవుళ్ళు కాదు, ఇక్కడ నేను కాదు ఇంకోడు ఎవరు చెప్పినా వినొద్దు. మేము కూడా సైన్స్ నమ్మే మాకు తెలిసిన విధానం ప్రకారం చెప్తాం. మందులు అనేవి మంచి మందులు ఉన్నాయి, చెడ్డవి ఉన్నాయి, తిక్కల మందులు కూడా ఉన్నాయి. కాకపోతే నీవు తీసుకునే మందులు కానీ వీటి దగ్గర బాగుంటాయి, బాగా నాకు నాలెడ్జ్ ఉంది అతని దగ్గర. మంచి మందులే తెచ్చుకోవాలి, కొట్టాలి, నీకు రిజల్ట్ చూడాలి. నువ్వు ఏదో కొట్టి నేనేదో కొట్టాను అందరిలాగా నేను కొట్టాను పనులు కాదు. ఓకే, నీకు బయోస్టిమ్యులేట్స్ అని ఒకటి దొరుకుద్ది నీకు, అది తెచ్చి కొట్టుకుంటే నీకు లోపల ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మొత్తం డీటాక్సిఫై అయిపోద్ది.
సార్ ఇప్పుడు మీరు ఇక్కడనే ఉంటారు కదా, మిమ్మల్ని కాంటాక్ట్లో ఉంటాను.
అవునవును, ఇంకా అవును.
మాకి మీరు అట్లా
నీకు ఇక ఒకటి నాన్న, నీకేంటి, నీకు టోటల్గా కాయలు కావాలి, ఇంకేమైనా అవసరం ఉందా?
కాయలు కావాలి.
ఏం లేదుగా.
ఏం లేదు.
మేము ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏం లేవుగా, మన సినిమాలు ఏం తీయవు నువ్వు ఇక్కడ, ఇంకేంది టెన్షన్ ఎందుకు? నీకు కాయలు కావాలి, డబ్బు కావాలి, దుడ్డు కావాలి, అంతేగా. అదే చేద్దాం, ఇంకేం వేరే ప్రోగ్రామ్ ఉంది?
అదే
ఇది కొంచెం ఇబ్బంది ఉంది మీ చెట్టు కూడా. ఆ బ్లైట్ వచ్చిన చెట్టుకి తెలిసిపోతుంది ఈజీగా.
తెలిసిపోతుంది. చూడు, ఇదే ఈ కొమ్ము మాత్రం ఉంది, అదే అంతా బాగుంది.
అవును అవును, అది బాగుంది చూడండి. అది బాగుంది.
ఆ లైన్ లేదు బ్లైట్,
అవునవునవును అవును, బాగా చెప్పారు అమ్మా.
ఈ మచ్చ ఇది ఇది మాత్రమే.
అవునవునవునవును. కానీ మీ మట్టి బాగుందండి, మట్టి నిజంగా చాలా క్వాలిటీగా ఉంది మీది, మంచి పంటలు పండించుకోవచ్చు నువ్వు, అందుకే నీకు ఇంత ఈల్డ్ వచ్చింది ఇక్కడ. నీకు అన్ని కాడకు వస్తాయన్న, మొత్తము కడ్డీకి వస్తాయి నీకు అన్నీ కూడా వచ్చే కూడా మొత్తం నీకు కడ్డీకే ఏర్పడుతున్నాయి చూడండి. అన్నీ పోతుంది చూడండి, అన్ని కడ్డీకే ఉన్నాయి, బాగా కాసి ఉంటాయి బాగా. సైజ్ ఎంత వచ్చినాయి?
సార్ సైజు అంతా 250 300 ఉండే, అంటే లోడ్ ఎక్కువ కాదు సార్.
300? 300?
లే 200 250 గ్రాముల పైనే ఉండే.
మనం చేస్తే మామూలుగా 650, 700, 800 రావాలి లెక్క ప్రకారం. అంత తెప్పిస్తే నీకు దుడ్డు వచ్చుద్ది.
అదే
ఇంకేమేమన్నా ఇయే చేసావా? ఇంకేమన్నా కొత్త కొత్త ఏమైనా మందులు ఏం కొట్టావా దీనికి ఏమైనా కంట్రోల్ చేయడం కోసం? బ్లైట్ కంట్రోల్ చేయడానికి ఇంకేమైనా మందులు కొట్టారా? ఏం కొట్టలేదా?
మందులు కొట్టాక మామూలు మందులే సార్, వేరే ఇంకేం కొడదాం.
సో ఫైనల్గా అది కంట్రోల్ అయితే కాలేదు, కాయలు తీసి అమ్మేసావు. వేస్టేజ్ ఎంత పోయింది మరి?
వేస్టేజ్ పోయింది సార్, ఒక 2 టన్నుల గంట పోయింది.
2 టన్నులు పోయిందా? ఇది మీరు ఇప్పుడు చూపించేదన్నా ఇది సులభమైన పని కాదు, ఇది చాలా టఫ్. అది పేషెంట్ చచ్చిపోతారా బతుకుతారా, నువ్వు బెడ్ మీద కూర్చోబెట్టి ఆపరేషన్ చేయమంటున్నావు, అది బతికించడం అనేది ఎమ్మటే కాదు, ఇది అంత ఈజీ కాదు. ఇది దీంట్లో ఉన్న మొత్తాన్ని తీసేసి డీటాక్సిఫై చేయాలి మొత్తం. దీని మొక్కలో ఉన్న కొన్ని కొన్ని రకాల ఫంగల్ బ్యాక్టీరియా ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు బ్లైట్ ఉంటేనే బ్యాక్టీరియా వచ్చేది అది. దాన్ని మొత్తాన్ని మనం డీటాక్సిఫై చేసుకుంటేనే ఈ మొక్క రికవర్ అయ్యిద్ది. అది కనుక మనం సరిగ్గా చేయలేకపోతే అది అంతే ఉంటుంది. మేము చెప్పినా రేపు నమ్మవు కూడా. అందుకని దానికి కావాల్సినవన్నీ చేసుకుంటే 100కు 100% రికవర్ అవుతుంది. బట్ టైం తీసుకుంటుంది. ఇప్పుడు నీకు రెస్ట్ పీరియడ్ ఉన్నావు కాబట్టి రేపు ఇతరులకు ఇచ్చే లోపల ఇవన్నీ చేసుకోవాలి మనం. నువ్వు ఇన్ కేస్ చేయకుండా ఏదో
ఏం స్ప్రే తనే చేసేదా?
మొత్తం స్ప్రేలే. అసలు నువ్వు ఇక్కడి నుంచి ఈ ఈ ఈ ల్యాండ్ మటుకు పిండి కానీ పేడ కానీ కసు ముందు కొట్టగలదు దయచేసి.
కొసు మందు కొట్టకూడదా?
నీకు 2-3 నెలల్లో నీకు కనపడుతుంది రికవరీ ఎట్లా ఉంటుందో కూడా. నువ్వేమి దాని గురించి అందరికి వచ్చింది బయట, నీకు ఒక్కడికేం కాదు. తెలియక తప్పులు చేస్తున్నారు మనం. ఏం చేయమంటే చెప్పు. ఎవడో చెప్తారు పిండి ఏమైనా ఆస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. పిండి వేయద్దని అదే నువ్వు నీలాంటి రైతు ఏంటంటే ఒక మాకు సాక్ష్యం. పిండి ఎత్తే విల్ట్ వచ్చిందని నువ్వు చెప్పావు చాలు మాకు, అవునా కదా? పిండి అయితే వచ్చింది,
పిండి వేసినాకే కనిపించింది కాయలు అవి.
పిండి వేసిన తర్వాత నీకు బ్లైట్ వచ్చింది. ఈ మాట అందరికి తెలుసుకోవాలి. చాలా మందికి ఏంటంటే ఆహా పిండి అయితే ఏముందిలే వస్తుందా కాయలు వస్తాయి.
సార్ ఇప్పుడు మీరు నేను నీకు 2 ప్లాట్లు చూపిస్తా. మాది ఇప్పుడు కొత్త చెట్టు, దానికి ఉటికి పిండి వేసిండలేదు.
అవును, సూపర్ ఉంది,
ఈ పొద్దునానికి పిండి వేసిండలేదు దానికి.
చాలా బాగుంది అది.
ఇప్పుడు మీరు చూడండి అయినా.
అమ్మా
అవును, ఈ తోటలో బ్లైట్ ఉంది కదా, మా ఇంకో తోటలోకి పోతే దానికి బ్లైట్ వస్తుందా?
అట్లేం రాదు, అది అబద్ధం. అదంతా అబద్ధం. అది నమ్మగా ఇంక అట్లా అనుకుంటే పుకార్లు ఇవన్నీ, పుకార్లు నమ్మగాక ఇవన్నీ. భూమి అంతా ఒకటే కానీ ఇక్కడ ఉంటే ఆడ పక్కన రాదా? భూమి అంతా ఒకటేగా. మనం చేసే పద్ధతులతోనే, మనం చేసే ప్రాక్టీస్తోనే బ్లైట్ వస్తూ ఉంటుంది.
దానికి పిండేసిండ్లే మొన్న ఇది ఆగ్రోలా చిక్కేది, అది యావదో ఇది వేస్తుంది వేసి డిఏపి రొంతేసి
ఇప్పుడు పిండి మీరు ఇక్కడ పిండేశారన్న, పిండేసిన తర్వాత అది కుళ్ళిపోయి ఆ రకరకాల ప్రాబ్లమ్స్తో వేరుకి వేరు నుంచి చెట్టుకి అట్లా అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. అది పిండి ఏంటంటే దాంట్లో ఉన్న లిక్విడే కొంత వెళ్ళిపోయి రూట్ అవి తీసుకుంటుంది, మిగతా పిండి అంతా డీకంపోజ్ అయ్యి కుళ్ళు ఏర్పడుద్ది. అదంతా రూట్ని అటాక్ చేసి రూట్ నుంచి మొత్తం స్టార్ట్ అయిపోద్ది అనమాట. అది నీ ఒక్కడే కాదు, కొన్ని వందల మంది ఇట్లా బాధపడుతున్నారు.
వందల మంది కాదు సార్, 99% వాళ్ళే ఉండేది.
99% వాళ్ళే ఉన్నారంట.
ఇప్పుడు మేము మాదిరి కావాలంటే మీరు ఏమైనా గ్రేడియన్స్ ఇచ్చి ఆ పిండి ఎరువు వేయకుండా పంట పండితే అప్పుడు మేము మాదిరి అవుతాము.
బతుకుతారు అంటే సంతోషంగా ఉంటారు. లేకరా మళ్ళీ పిండి గిండి అయితే మళ్ళీ ఇబ్బందులు పడిపోతావు.
సార్ అంత డబ్బులు ఖర్చు చేసినాను, అర్ధము ఇన్వెస్ట్మెంట్కే పోతుంది సార్.
ఇన్వెస్ట్మెంట్ అంటే ఒకటి రమేష్ గారు, ఎవరు మిమ్మల్ని లక్షలు పెట్టి మనం ఎవరు చెప్పరు. నువ్వు కరెక్ట్ కావాల్సినే కొట్టుకోను, మీ వద్దన్నా కూడా ఎన్ని వేసుకుంటున్నారు. ఇది చూడు, ఇది దీన్ని ఎట్ట చేసావు చివరికి. ఇప్పుడు ఈ చెట్టు ఇంకా ఎందుకు తీయలేదు నాకు తెలియదు చెప్తా, ఎందుకు తీయలేదు ఇది ఇంకా? అంటే దీన్ని ఇంకా దాచిపెట్టాలి, మీరు ఏమైనా బ్యాంకులో పెట్టాను డబ్బులు వస్తాయి, ఎందుకు ఇట్లా పెట్టావు? తీయాలి కదా ఇది.
తీసేస్తా తీసేస్తా.
ఇలాంటి ప్రాబ్లమాటిక్ కొంచెం ఇబ్బంది రకంగా తీసేసేయాలి, మీరు ఉంచుకోకూడదు ఎక్కువ రోజులు. అది లోపల ఇంకా ఉంటుంది, అది ఇంకా మంచిగా దానికి ఇల్లు ఇచ్చినట్లు లెక్క. రెండు తీసుకోకుండా మనం ఇల్లు ఫ్లాట్ ఇస్తే ఎట్లా ఉంటాడో మనిషి అట్లా ఉంటాడు. అది కూడా దయచేసి ఏంటంటే మీరు టెక్నికల్గా వెళ్ళండి అన్న. నా మనిషిగా నేను కాదు, మందుల ప్రకారం మనం సైంటిఫిక్ వేలో వెళ్తే నీ మొక్కలు హ్యాపీగా ఉంటాయి. మీరే చెప్తున్నారు ఇప్పుడు విల్ట్ ఎందుకు వచ్చింది, బ్లైట్ ఎందుకు వచ్చింది, అది ఎందుకు. సోదరులారా, అది ఎంత విల్ట్ వచ్చింది అన్న తెలియక పాపం పిండేసుకున్నాడు, పిండేసి ఇబ్బందులు పడుతున్నాడు, పెద్ద రైతు. సో ఇప్పుడు ఆయనకి కొంచెం నాలెడ్జ్ వచ్చింది, పిండి అనేది వేయొద్దు, పిండేస్తే ఇబ్బందులు ఉన్నాయని ఆయనే చెప్తున్నాడు. రైతు సోదరులు అన్న, ఈ జీవామృతం వీటి పరిస్థితి ఏందన్న? చాలా మంది జీవామృతం అయిపోతున్నా, అవి కూడా డేంజరే కదన్నా?
అవి ಬಗ್ಗೆ మాకు తెలియదు అన్న, మేము చేసింది లేదు.
మీరు చేయరు కదా, చాలా మంది తెలియక వేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు అది కూడా. సో చూడండి సోదరులారా,
ఒక్కొక్కరు ఎవరో నూటికొకరు సక్సెస్ అయింది.